కసాపురం గ్రామ రామాలయం నుండి శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానానికి సన్నాయి భజనలతో మంగళ వాయిద్యాలతో గోదాదేవి అమ్మవారి చిత్రపటం ఊరేగింపుగా గోదాదేవి అమ్మవారికి తిరునక్షత్రం పురస్కరించుకుని సారి మహోత్సవం శ్రీకృష్ణస్వామి అయ్యవారి తరఫున పుణ్యవతులు, మహిళలు పెద్ద సంఖ్యలో వారి ఇంటి నుండి గోదాదేవి అమ్మవారికి సారి వస్త్రం, వడిబియ్యాన్ని పసుపు కుంకుమ గాజులతో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో గోదాదేవి అమ్మవారికి వస్త్ర కార్యక్రమం నిర్వహించి ప్రాంగణంలో పల్లకి సేవ నిర్వహించి అనంతరం అర్చకులు చెన్నకేశవ స్వామి పూజలు నిర్వహించి కుంకుమార్చన సేవ చేయటం జరిగింది. అనంతరం చెన్నకేశవ స్వామి మాట్లాడుతూ, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ధనుర్మాసంలో గోదాదేవి అమ్మవారికి సారే, కుంకుమ, గాజులు, ఒడిబియ్యం తీసుకురావటం చాలా శుభ పరిణామం. ఇలాంటి కార్యక్రమాలు ఆలయంలో ప్రతిదినము బ్రహ్మ ముహూర్తంలో పూజలు స్వామి అమ్మవారికి నిర్వహిస్తూ హోమాలు, వ్రతాలు, కళ్యాణాలు శ్రీ వైష్ణవ సాంప్రదాయంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణ స్వామిని దర్శించి మీరు కోరిన కోరికలన్నీ ఫలిస్తాయని అన్నారు. అనంతరం ఆలయ ధర్మకర్త తలారి పరశురాముడు మాట్లాడుతూ, ఎంతో విశేషమైనటువంటి ధనుర్మాసం ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఈరోజు గోదాదేవి అమ్మవారికి సారే మహోత్సవంలో పాల్గొన్న మహిళలకు ధన్యవాదాలు తెలుపుతూ 10/1/2025 తేదీ ముక్కోటి వైకుంఠ ఏకాదశి మహా అద్భుతంగా అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో జరుగుతాయి అని తెలియజేస్తూ, ఇంతటి సృష్టి లయకారుడు సర్వాంతర్యామి అయిన ఆదిదేవుని దర్శించటం భూలోకంలో వెలిసిన వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మిని ధరించి ధన్యులు కావాలని ఈ ధనుర్మాసం స్వామివారికి ఇష్టమైన మాసం. 13/1/2025 వరకు విశిష్ట పూజలు నిర్వహించబడును. పూజల్లో పాల్గొన్న వారు అందరూ భక్తులు. పూజల వివరాలకు ఆలయం కాంటాక్ట్ నంబర్ 7995235239 ఈ నంబర్ని సంప్రదించవలెను. ఈ కార్యక్రమంలో అర్చకులు కరుణాచార్యులు స్వామి, వైటీ చెరువు భజన బృందాలు సభ్యులు, ఆలయ ట్రస్ట్ సభ్యులు, భక్తులు, ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
మనం ధనుర్మాసంలో అత్యంత ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి ఆ జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మహావిష్ణువుని యొక్క అద్భుతమైన లీల గోదాదేవి చరిత్ర గురించి చెప్పుకోబోతున్నాము. అసలు గోదాదేవి ఎవరు, గోదాదేవి ఎక్కడ పుట్టింది, అసలు ఏం చేస్తే ఒక మానవ రూపంలో ఉన్నటువంటి ఒక స్త్రీ ముల్లోకాలకు అధిపతి అయినటువంటి పరంధాముణ్ణి ఎలా వివాహం చేసుకోగలిగింది అనే దానితో పాటు గోదాదేవి కళ్యాణ వృత్తాంతం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గోదాదేవిని ఆండాల్ తల్లి అని కూడా పిలుస్తారు. ఆండాల్ తల్లి భూదేవి యొక్క అంశ. భూమిపైన ఈ కలియుగంలో భక్తి తగ్గిపోతున్నటువంటి ఈ తరుణంలో భూదేవి మహావిష్ణువుని ఈ భూమిపైన మరలా అవతారం ఎత్తమని వేడుకుంటుంది. కానీ శ్రీ మహావిష్ణువు మాత్రం పిల్లలు తండ్రి చెప్తే వింటారో లేదో తెలియదు, కానీ తల్లి ప్రేమగా చెప్తే మాత్రం తప్పకుండా వింటారు. కాబట్టి ఈసారి నీవే అవతారం దాల్చు, నీ కార్యసిద్ధి అయిన తరువాత నీవే నన్ను చేరుకుంటావు అని చెప్తాడు. అలా భూదేవిని అవతారం ఎత్తమని మహావిష్ణువు ఆదేశిస్తాడు. అలా శ్రీ మహావిష్ణువు ఆదేశం ప్రకారం తులసీవనంలో ఆవిర్భవించింది. అలాగే గోదాదేవి జన్మకు ముందుగా విష్ణువు ఆయన బంటును భూమి మీదికి పంపించాడు. ఆయనే గరుత్మంతుడు. దానికి కూడా ఒక వృత్తాంతం ఉంది. అది ఏంటంటే, మహాలక్ష్మీదేవి గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి చేసిన అపారమైన సేవకి ఏదైనా వరం ఇవ్వమని శ్రీ మహావిష్ణువుకి చెప్పగా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుణ్ణి వరం కోరుకోమంటాడు. దానికి గరుత్మంతుడు, స్వామి, నాకెందుకో అనిపించిందో తెలియదు, కానీ మీకు కన్యాదానం చేసి మీకు మామగారిగా మారాలని అనిపించింది. కాబట్టి ఆ భాగ్యం నాకు దక్కే వరం ఇవ్వండి అని కోరుకుంటాడు. ఆ ప్రకారంగా గరుత్మంతుడు భూలోకంలో విష్ణుచిత్తుడిగా జన్మించాడు. ఆ తరువాత గోదాదేవి నల్లనామ సంవత్సరం కర్కాటక మాసం పుబ్బ నక్షత్రం ఆషాఢ శుద్ధ చతుర్థి రోజున క్రీస్తు శకం 776వ సంవత్సరం తులసి మొక్కలు ఎక్కువగా ఉన్న తోటలో పసిపాపగా అవతరించింది. గరుత్మంతుడు తమిళనాడులోని విల్లుపుత్తూరులో జీవిస్తున్నాడు. ఆ విల్లుపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలో ప్రధాన దైవం చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు ఆ కృష్ణుణ్ణి పుష్పమాలలు అర్పిస్తూ ఉండేవాడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణుచిత్తుడు అనే బిరుదు దక్కింది ఆయనకు. విష్ణు భక్తులైన ఆళ్వారుల్లో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అనే గౌరవం ఇచ్చారు. పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వార్ అని అర్థం. పెరియాళ్వారు వారు ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్ భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అనే నామకరణం చేశాడు. కోదై అంటే పూలమాల అనే పేరుతో గారాబంగా పెంచసాగాడు. ఆ పేరునే క్రమంగా గోదాగా, గోదాదేవిగా మారింది. ఇక గోదాదేవి చిన్ననాటి నుంచి శ్రీకృష్ణుని లీలతో ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితులంతా ఒకప్పటి గోపికలని, తానుండే ఇల్లు పుత్తూరు.
గోదాదేవి విరచిత తిరుప్పావై గ్రంథము ముప్పదియగు పాసురముల గీతామకరందము. పెళ్లి కాని పడతులకు పాసురముల పఠనము మంచి భర్తలనిచ్చడి దివ్యగాన ప్రబంధము. గోదాదేవి విరచిత తిరుప్పావై గ్రంథము. ఆ సాని పమగమగ పని సని పామగ. ఆండాళ్తా చేసెను తిరుప్పావై గానము, చెలులందరూ పాటించిరి శ్రీ వైష్ణవ ధర్మము. ఆండాళ్తా చేసెను తిరుప్పావై గానము, చెలులందరూ పాటించిరి శ్రీ వైష్ణవ ధర్మము. 30 రోజులు ఆచరించి నీ వ్రతము, శ్రీకృష్ణుని తన భర్తగా పొందినట్టి వైనము. 30 రోజులు ఆచరించి నీ వ్రతము, శ్రీకృష్ణుని తన భర్తగా పొందినట్టి వైనము. గోదాదేవి విరచిత తిరుప్పావై గ్రంథము. ఆ.
ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం.
మాల కట్టరే పరుల మాల కట్టరే, మాల కట్టరే పరుల మాల కట్టరే, మల్లెజాజి సౌపంగి విరుల చుట్టరే, మాల కట్టరే పరుల మాల కట్టరే, మల్లెజాజి సౌపంగి విరుల చుట్టరే, మాల కట్టరే పరుల మాల కట్టరే. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోధుమకు తొలుత వేయరే. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోధుమకు తొలుత వేయరే.
ఆండాళ్ తిరువడిగళె శరణం. ఆండాళ్ తిరువడిగళె శరణం.
తులసి దండ తళుకులులక తురిమి చుట్టరే, కలికి గోదమ్మకు హరి.
సేవ మీద ఒక శేషవాహనం మీద ఏ విధంగా అయితే వేంచేసి ఉంటారో అత్యంత వైభవపేతంగా లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ముఖ చిత్రం కూడా అదేవిధంగా ఇక్కడ ఊరలాడుతూ ఉంటుంది. లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించడానికి వందలాదిగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలని, వారి యొక్క అఖండ సౌభాగ్యం నిలబడాలని, దాంపత్యంలో ఎటువంటి ఆడే సంతానం కలిగేలాగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కావున వివాహం కాని వారికి కూడా ఆండాలమ్మ చేత ఆండాలమ్మవారిని మార్గశిర మాసంలో సేవించ మాత్రం చేత అమ్మవారి అనుగ్రహము కలుగు కనుక, అదేవిధంగా ఈ కార్యక్రమం ఎందుకు చేసుకున్నాం మనము, ఈరోజే ఎందుకు విశేషము, మార్గశిర మాసంలోనే ఎందుకు చేస్తారు, ఈ సార మహోత్సవం మన ప్రాంత పద్ధతి కాదు అని అందరికీ కూడా సంశయం రావచ్చు. మనకి ఈ కార్యక్రమం తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరులో అమ్మవారి సార మహోత్సవం అని చెప్పేసి శ్రీరంగపట్టణం నుంచి శ్రీవిల్లిపుత్తూరుకి సార మహోత్సవం జరుగుతుందన్నమాట.
శ్రీరంగపట్టణంలో ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా అమ్మవారి అనుగ్రహం చేత అమ్మవారి జననము, ఈ ఆండాలమ్మవారు అంటే ఎవరు, ఆండాలమ్మ ఏ విధంగా అయితే ఉద్భవించింది అని చెప్పేసి ఆ విషయాలు తెలుసుకుందాం మనం ఒక నిమిషం పాటు. ఆండాలమ్మవారు రామాయణ కాలంలో సీతాదేవి ఏ విధంగా అయితే అగ్ని పరీక్ష అనంతరం పట్టాభిషేక అనంతరం భూదేవికి అర్పణమైందో ఆ భూదేవియే గోదాదేవిగా కలియుగంలో మానవాళిగా అవతరించి స్వామిని సేవిద్దామని చెప్పి అనంతాల వారి యొక్క విష్ణు చిత్తని కుమార్తెగా అవతరించి, విష్ణు కుమార్తెగా అవతరించి స్వామివారి యొక్క సేవ చేసుకుందామని చెప్పి అమ్మవారు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉండేది మామూలుగా చిన్నప్పటి నుంచి కూడా. స్వామికి అలంకారం చేసే మాలలో నేను ఒకసారి వేసుకొని నేను ధరించి ఏ విధంగా అయితే అలంకారంలో ఎట్లుంటానో ఒకసారి చూసుకుందామని చెప్పేసి ఒక దర్పణం ముందర, దర్పణం అనగా అద్దము, అద్దం ముందర నిలబడి ఆవిడ అలంకారాన్ని వీక్షించేదనమాట. నేను స్వామి కంటే అందంగా ఉన్నానా, స్వామి వేసుకునే మాలలు స్వామి కంటే నాకే బాగున్నాయా అని చెప్పేసి అమ్మవారు ఒక్కొక్కసారిగా అనుకునేదనమాట. తర్వాత అమ్మవారి ఒకరోజు ధనుర్మాసంలో 30 రోజులు కూడా శయనిస్తూ ఉంటుంది. ధనుర్మాస వ్రత వృత్తాంతం ఏమిటి అంటే 30 రోజులు కూడా అమ్మవారు శయనిస్తూ స్వామిని ఊహించుకుంటూ స్వామివారిని వివాహం అయినట్టుగాను, స్వామివారిని కలియుగంలో వివాహం చేసుకున్నట్టుగాను, వారి యొక్క జీవనాధారం దాంపత్య జీవితం సాగిస్తున్నట్టు.
ఈరోజు మనం అందరం కూడా పాల్గొంటున్నాం. తర్వాత ధనుర్మాసంలో 26వ తారీఖు గురువారం పడుతుంది. ఉదయం 8:30 గంటలకు ఇక్కడ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి సహిత మహా సుదర్శన హోమం జరుగుతుందమ్మా. ఈ జరిగే కార్యక్రమాలు వీక్షించాలన్నా, చూడాలన్నా, హోమంలో పాల్గొనాలన్నా మనం వందలు వేలు ఖర్చు చేసినా కూడా మనకు దొరకనటువంటి హోమాలు ఇంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో దొరుకుతుందని తెలియజేస్తూ, అలాగే 27వ తారీఖు శుక్రవారం ఉదయం 6:30 గంటలకు సామూహిక తులసి దళార్చన సేవా కార్యక్రమం ఉంటుంది. తులసితో పూజలు చేస్తాం స్వామివారికి. అలాగే విశేష పుష్పార్చన మనము ఆంగ్ల నూతన దినోత్సవంగా పాటిస్తున్నటువంటి 1వ తారీఖు అనగా బుధవారం పడుతుంది 1వ తారీఖు. ఆ రోజు విశేష పూజా కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయమ్మా. అలాగే గోపూజ దీపోత్సవ కార్యక్రమము మనకు 8వ తారీఖు 8/1/25 అనగా బుధవారం సాయంత్రం 6:30 గంటలకు ఇక్కడ ఈ కార్యక్రమాలు ఉంటాయి. అలాగే మార్గశిర మాసం పురస్కరించుకొని ముక్కోటి వైకుంఠ ఏకాదశి రేపు నెల 10వ తారీఖు అనగా శుక్రవారం మనకి పడుతుంది. ముక్కోటి వైకుంఠ ఏకాదశి దేవాను దేవతలు తిరుగు మోక్ష ద్వారం అంటే మనం ముక్కోటి ఏకాదశి కంటే ముందు రోజు దశమి రోజు రాత్రి 11 గంటలకు మీరు దేవాలయానికి చేరుకుంటే ఇక్కడ ఉత్తర ఈశాన్యం దిశన మోక్ష ద్వారం ఉందమ్మా. ఈ మోక్ష ద్వారం దేవాను దేవతలు వచ్చి స్వామివారిని దర్శించే దర్శిస్తారు. కావున వచ్చే వాళ్ళు ఉంటే రావచ్చు ఇక్కడికి. మనకేం దూరం లేము, కసాపురం మనకేం పెద్ద దూరం కాదు, మనకి మెయిన్ రోడ్లోనే ఉన్నటువంటి దేవస్థానము. అర్ధరాత్రి అయినా కూడా లైట్లతో వెలుగుతుంటుంది. ఆ రోజు కార్యక్రమాన్ని వీక్షించాలని కూడా తెలియజేసుకుంటూ ఉదయం 5:30 గంటలకి ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం, భక్తులు తిరిగే ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఈ దర్శనం అనంతరం కూడా మనము ఇక్కడ స్వామి అమ్మవారి తిరిగిన దేవానుదేవులు తిరిగిన గడప దర్శనం ఎక్కడా లేదు. ఏ దేవస్థానానికి కూడా మనం ఆలోచన చేస్తే ఏ దేవస్థానానికి కూడా గుడుల్లో ఉత్తర ద్వారం అనే దేవాలయాలు ఎక్కడా లేవు. ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయానికి ఉండడము, అందులో వచ్చి వైకుంఠం అనగానే మహావిష్ణు మహాలక్ష్మి ఉండే స్థలమనే వైకుంఠం అంటారు. ఆ వైకుంఠనాథ మనం ఎంత జన్మ పుణ్యం చేసుకోండాలో భక్తులందరూ కూడా గుంతకల్ పట్టణ ప్రజలే కాదు, కసాపురం గ్రామవాసులే కాదు, చుట్టుముట్టు ఉన్న పల్లెలు, కర్ణాటక కర్నూలు డిస్టిక్ నుంచి కూడా భారీ స్థాయిలో లక్ష్మీనారాయణ స్వామికి వస్తారు. మేము కూడా లక్షల్లో భక్తాదులు వస్తారు ఇక్కడికి అనేది కూడా ఒక ఆలోచన చేశాం. మీరు ఏమైనా ఆలయ కాంట్రాక్ట్ నెంబర్ మా ఇక్కడ సూపర్వైజర్ ఉంటుంది శివరత్న అని, ఆమెతో కలిస్తే మీకు విశేషాలు, ఈ ధనుర్మాసంలో పూజలు, అలాగే వైకుంఠ ఏకాదశి విశిష్టతలను కూడా తెలుపుతాయని తెలియజేస్తూ, అలాగే మనం 10వ తారీఖు ముక్కోటి వైకుంఠ ఏకాదశి కార్యక్రమం అయిపోయిన తర్వాత 11వ తారీఖు అనగా శనివారం పడుతుంది. ఉదయం 7 గంటలకు గంగా జలోత్సవం ఉంటుంది. కూడారై 27వ పాకుశరం అక్షయ పాత్ర ద్వారా మీకు ప్రసాదాలు ఇస్తాం. అక్షయ పాత్రలు ఎవరైతే మనకు ధనుర్మాసంలో 1001 రూపాయి చెల్లించి ఎవరైతే ఇక్కడ ధనుర్మాసంలో పూజల్లో పాల్గొని ఉంటారో వాళ్ళందరూ కూడా 108 మంది దంపతులు, ఇంకా ఎక్కువ పెరిగితే ఇంకా ఎక్కువ కూడా అక్షయ పాత్రల ద్వారా మీకు ఆ రోజు పూజా కార్యక్రమం చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 12వ తారీఖు చాలా ఇంపార్టెంట్ అయిన రోజమ్మ, తిరుమంజార సేవ చిత్తున్ సిరుకాళేశ్వర 29వ పాశము పురస్కరించుకొని మహా పుష్కరంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు రథోత్సవం కూడా ఉంటుంది. సాయంకాలం పురవీధుల్లో, కసాపురం పురవీధుల్లో లక్ష్మీనారాయణ స్వామి రథోత్సవం కూడా ఉంటుంది. అలాగే 13వ తారీఖు చాలా విశేషమైన రోజమ్మ. ఈ రోజు మనం అందరం కూడా నిశ్చితార్థానికి వచ్చారు. కళ్యాణం ఉంది కదమ్మా, గోదాదేవి శ్రీకృష్ణ భగవాన్ది రంగనాథ స్వామి కళ్యాణం ఉంది కదా, ఆ కళ్యాణం 13వ తారీఖు పడుతుందమ్మా. శ్రీ గోదాదేవి సహిత శ్రీ రంగనాథ స్వామి వారి తిరు కళ్యాణ మహోత్సవము ఉదయం 9:45 అందరూ ఇక్కడ చేరుకోవాలి. తదుపరి ఉంజారా సేవ కార్యక్రమం ఉంటుంది. సోమవారం 13/1/2025 సోమవారం రాత్రి 7:45 గంటలకు ప్రారంభమవుతున్నది. ఆ రోజు కూడా పొద్దున సాయంకాలం 2 పూటలు ఉంటాయి కాబట్టి దానికి మీరు ఒకరుగా కొంతమందిగా వచ్చారు. కళ్యాణానికి వందలాదిగా మీ ఇంటి కుటుంబాలు సైతం, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నవారు, మీ బంధువర్గాన్ని కూడా పిలుచుకొని వచ్చి ఆ గోదాదేవి శ్రీకృష్ణ స్వామి కళ్యాణానికి రంగనాథ స్వామి శ్రీ గోదాదేవి ఆండాలమ్మ రంగనాథ స్వామి కళ్యాణానికి, లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణాన్ని కనలారా వీక్షించి మనం పునర్జన్మ ఉండేలాగా చూసుకోవాలని కూడా కోరుకుంటూ మనమందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషిస్తూ ఈరోజు శార మహోత్సవం అయిపోయింది. రేపటి నుంచి అన్ని కార్యక్రమాలు విశిష్టంగా ఉంటాయి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరూ స్వామి చెప్పిన తర్వాత స్వామివారితో ఆశీస్సులు తీసుకొని నిత్యాన్న ప్రసాద వితరణలో మీరందరూ కూడా లక్ష్మీనారాయణ స్వామి ప్రసాదం తీసుకొని భోజనం చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్.